అది ఒక వన్ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత ఇంకా ప్యాసింజర్ ఇంకొక అతను పక్కన ఉన్నతను ఇట్లా ఫైర్ స్టార్ట్ అయింది ముందు డోర్ ఓపెన్ అవ్వట్లేదు ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టండి అని తను ఇంగ్లీష్ లో ఏదో చెప్తున్నాడు గట్టిగా చెప్తున్నాడు అతను కూడా బ్యాక్ సైడ్ కి వెళ్ళిపోయాడు అట్లా చెప్పి నేను మా పిల్లల్ని తీసుకొని మా వైఫ్ని తీసుకొని తర్వాత వీళ్ళని రమేష్ వాళ్ళ మా బ్రదర్ అం వీళ్ళని లేపి లేపాను లేపా పైకెళ్ అంటే ఐ మీన్ లేస్తే కనపడుతున్నారు లేపాను లేపితే వాళ్ళు అలర్ట్ అయ్యారు అలర్ట్ అయ్యారు దిగుతున్నారు నాకు తెలిసి దిగుతున్నారు నేను ముందె కొంచెం ముందెళ్ళి నేను మళ్ళీ బ్యాగ్ చూస్తే అప్పటికే పొగలు మంటలు వచ్చేసి మంటలు వచ్చేసాయి ఇంకా పొగలు పొగలు వచ్చాయి మంటల కన్నా కూడా ముందు పొగ వచ్చేసి పోలితే తర్వాత నేను కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా ఎవరు కనపడట్లేదు బ్యాంక్ వాళ్ళు ముందుకు వెళ్ళలేదానికి ట్రై చేశారా ఇంకా నాకు కనపడలేదు సార్ దిగేదానికి జనాలు వెళ్ళారా వెనకొస్తారా దిగారా లేదా కూడా అంటే బాగా బాగా దిగారా లేదా కూడా ఇంకా తెలియలేదు తెలియలేదు నేను లేపాను వాళ్ళు అలర్ట్ అయ్యారు బిడ్డలను తీసుకుంటున్నారు నిద్రపోయే బిడ్డలు తీసుకుంటున్నారు అంతవరకు నేను చూసాను తర్వాత మళ్ళీ కొంచెం ముందు కొంచెం బ్యాక్ సైడ్ వాళ్ళని పిలుద్దామని చూస్తే అట్లా కనపడట్లు కనపడలే అప్పుడు ఫుల్ పొగ వచ్చేసింది తర్వాత నేను ఎమర్జెన్సీ డోర్ పగల కొడుతుంటే అది చూస్తామన్నా వాళ్ళు పగల కొడతారేమో నేను వాళ్ళ ద్వారా వద్దాం అని అది పగలట్లేదు ఇంకా నేను లెఫ్ట్ సైడ్ లో ఒక నాకు కనపడింది ఏదో పగల చూద్దాం అని అప్పటికే పొగ వచ్చింది నేను పొగ పీల్చుకున్నా కొంచెం మా పిల్లలు కూడా పీల్చుకున్నారు అప్పటికి ఎవరు బయటకు రాలి ఒక ముందు నుంచి ఒక నలుగురు ఐదుగురు వచ్చారంట అది మాకు తెలియదు అప్పుడు ఆ డోర్ నాలుగైదు సార్లు కొట్టడం పగిలింది తర్వాత ఎవరు ఆ టయానికి కింద ఒక అతను ఉన్నారు ఆ ఇద్దరు పిల్లల్ని అతనికి అందించారు తర్వాత నేను దూకేశాను నేను దూకేస్తే నా వైఫ్ ని లాగాను తర్వాత ఆ డోర్ లో ఇంకొక ముగ్గురు వచ్చారు పై దూకేసాను తర్వాత ఇంకొక ముగ్గురు వచ్చారు అదే ప్లేస్ నుంచి తర్వాత ఫుల్ ఫైర్ స్టార్ మొత్తం బస్సు మొత్తం మంటలు వచ్చేసి ఇంకా బస్సు దగ్గరికి వెళ్ళక కూడా ఛాన్స్ లేకుండా పోయి నేను అప్పటికి కొంచెం దూరం నుంచి చూశాను నాకు ఎవరు కనపడలే ఇంకా ఉమ్్ వసలే ఎవర్ కనపల మంటలు మాత్రం కనపడుతున్నాయి పొగ మాత్రం బయటకొస్తుంది ఏం కేకలు గాని కేకలు కూడా ఏమీ లేదు ఓకే వాళ్ళు డ్రైవర్ ఏమన్నది గ్లాక్లమ్ బ్రేక్ చేస్తూనే అన్న స్మోక్ ఒకసారి వాళ్ళు స్మోక్ బిల్స్ అక్రాపడిపోయింది ఆ గేట్ దగ్గరకి రావాలని దిగినడ స తలుపుల తెరు ఆ గేట్ కడిపించాను ఆ గేటు రాక నిలబడి ఆనే నిలబడి ఆడలేదు ఒకవేళ చెప్తున్నావు కానీ అది నాకు తెలిసి అదైతే కరెక్ట్ నేను ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాను ఫ్రంట్ లేదు ఓపెన్ అవ్వట్లేదు బ్యాక్ సైడ్ రమ్మని కూడా చెప్పాను రమేష్ తో చెప్పా